అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారు మాత్రం ఈ స్త్రీని ప్రాణం పోయినా సరే అస్సలు వదులుకోకండి. ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. అయితే కర్కాటక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్లోకి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే కర్కాటక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా షేర్ చేయండి. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశివారు సమతుల్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉంటారు. ఏదైనా విషయంలో తమ తీర్పు కానీ తన అభిప్రాయాన్ని కానీ చెప్పాలంటే న్యాయంగా చెప్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కాబట్టి కళలు, అలంకరణ, సంగీతం, నృత్యం, డాన్సింగ్ మొదలైన వాటిపై వీరికి ఎక్కువగా ఆసక్తి, ఆకర్షణ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారు ఎప్పుడు కూడా స్థిరాస్తులు అభివృద్ధి చేయాలని, వంశ పారపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని పొదుపు చేసి తర్వాత తరతరాల వారికి అందించాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది. డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. ఖర్చు పెట్టే విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి మరీ ఖర్చు పెడతారు. ఈ రాశి వారికి ఉన్నంత మంచి మనసు ఇంకా ఎవరికీ ఉండదని చెప్పుకోవచ్చు. ఎవరైనా తమ కష్టాన్ని చెప్పినట్లయితే దానికి వెంటనే కరిగిపోయి వారికి తోచిన సహాయాన్ని అయితే చేస్తారు. ఈ రాశి వారు ఇచ్చిన మాట మీద చివరి వరకు నిలబడతారు. తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు, విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని అస్సలు విడిచిపెట్టరు. అలానే వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు త్వరగా ఆకర్షిస్తారు. ఈ రాశి వారి అనుభవ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక రంగాల వారీగా ఈ కర్కాటక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి సంబంధించిన వ్యాపారస్తులకి ఈ సమయంలో వ్యాపార విషయంలో నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. వ్యాపార పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు పూర్తవుతాయి. అంటే వ్యాపారస్తులు ఏవైనా పెద్ద సంస్థలతో పార్ట్నర్షిప్లు చేసుకోవడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఆ ప్రయత్నాలు అనుకూలించడం, అలాగే ఒప్పందాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది.
వ్యాపార పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని మోసం చేసిన వారుంటారో వారందరికీ కూడా తగిన గుణపాఠం అనేది చెప్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా వ్యాపార విషయంలో అయినా ఏ విషయంలో అయినా కొత్తదనాన్ని కోరుకుంటారు. నిరంతరం కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం ఈ కర్కాటక రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగపరంగా ఈ సమయంలో మీకు కొన్ని ఆప్షన్లు అయితే మీ ముందు ఉంటాయి. వాటిలో సరైన దాన్ని మీరు ఎంపిక చేసుకున్నట్లయితే ఉద్యోగ భవిష్యత్ అనేది చాలా అనుకూలమైన ఫలితాలను చూపిస్తుంది. అలాగే ఉద్యోగ ప్రదేశంలో మీ మంచి కోరుకునేటువంటి ఒక స్త్రీ అయితే ఉంటుంది. ఈమె మీ పై స్థాయి అధికార రూపంలోనూ లేదా తోటి ఉద్యోగస్తురాలుగా ఉండవచ్చు. అయితే ఈమెకు మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినట్లయితే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవడం మంచిది. అంతేగాని పంతంతో బంధాన్ని దూరం చేసుకోవడం, ఈమెను కనుక వదులుకున్నట్లయితే మీరే బాధపడే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈమె మీకు ఎంతో సహాయం చేసి ఉంటుంది. అలానే జీవితంలో మీరు ఎప్పుడైతే వెనక్కి వెళ్ళడం కానీ ఎప్పుడైతే సహాయం కోరుకున్నారో అటువంటి సందర్భాల్లో ఈమె మీ తోడు ఉంటుంది. దానంతటికీ కూడా మీరు మర్చిపోకుండా కృతజ్ఞతతో ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యా విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గ్రహాల యొక్క సంచారంలో మార్పు కారణంగా విద్యార్థులకు అనుకున్న విధంగా ఫలితాలు ఉంటాయి. మీరు కోరుకున్న ప్రదేశాల్లో మీకు ప్రవేశం దక్కడం, ఏ కోరు అంటే ఏ కోర్సులు చేయాలనుకుంటున్నారో ఆ కోర్సుల్లో పూర్తి చేయడం, అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కాంపిటేటివ్ పరీక్షల్లో అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చాలా వరకు గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. సమయానికి నిద్రపోవడం, సరైన ఆహారం తీసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ మాసం వరకు కానీ అంటే నీరసం తగ్గడం, అలాగే శారీరకంగా శక్తి అనేది పెరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. కుటుంబ పరంగా కొంతమంది వ్యక్తులను మీరు దూరం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ మంచి కోరుకునేటటువంటి ఒక స్త్రీ కుటుంబంలో ఉంటుంది. ఈమె మీ యొక్క తోబుట్టువు రూపంలోనో లేదా జీవిత భాగస్వామి రూపంలోనో లేదా దూరపు బంధువు రూపంలో ఉండవచ్చు. అయితే ఈమె ప్రతి విషయంలో కూడా మీకు సలహాలు ఇవ్వడం, మీకు ఏదైనా సహాయం కావాల్సినప్పుడు ముందుగా ఉండడం జరుగుతుంది. కానీ మీరు మాత్రం కొత్త పరిచయాల వ్యామోహంలో పడ్డం, లేకపోతే ఇతరుల కారణాల వల్ల ఆమెను దూరం పెట్టడం లేదా పూర్తిగా వదులుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా మాత్రం అస్సలు చేయకండి. ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు.
ఈమె వల్ల మీరు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నంలో మీ మంచి కోరుకునే ఒక స్త్రీ ఉంటుంది. ఈమె మీ పై స్థాయి అధికార రూపంలోనూ లేదా తోటి ఉద్యోగస్తురాలుగాను ఉండవచ్చు. అయితే ఈమెతో మీకు మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినట్లయితే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ స్త్రీని కనుక వదులుకున్నట్లయితే మీరే బాధపడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఎందుకంటే ఈమె గతంలో మీకు ఎంతో సహాయం చేసి ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎప్పుడైనా వెనక్కి వెళ్ళిన సందర్భాల్లో లేదా సహాయం కోరిన సందర్భాల్లో ఈమె మీకు తోడుగా నిలుస్తుంది. దానంతటికీ కూడా మీరు మర్చిపోకుండా కృతజ్ఞతతో ఉండవలసిన అవసరమైతే ఉంది. కుటుంబంలో కూడా మీ మంచి కోరుకునే ఒక స్త్రీ ఉంటుంది. ఈమె మీ తోబుట్టువుగా, జీవిత భాగస్వామిగా లేదా దూరపు బంధువుగా కూడా ఉండవచ్చు. ఈమె ప్రతి విషయంలో మీకు సలహాలు ఇవ్వడం, మీకు ఏదైనా అంటే ఆ సహాయం కావాల్సిన సందర్భంలో ముందుండి మీకు చేయడం జరుగుతుంది. అయితే మీరు కొత్త పరిచయాల వ్యామోహం లేదా ఇతర కారణాల వల్ల ఈమె దూరం పెట్టడం, పూర్తిగా వదులుకునే పరిస్థితి తలెత్తవచ్చు. ఈ విధంగా అస్సలు చేయకండి. ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు. ఈమె వల్ల మీరు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశికి సంబంధించిన ఎవరైతే అంటే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. ఈ సమయంలో రాజకీయస్తులు తమపై గతంలో చేయని తప్పులకు ఏవైనా నిందలు మోస్తారో అవన్నీ నిజాలు కావని నిరూపణ చేసుకోవడం జరుగుతుంది. రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందుతారు. సినీ పరిశ్రమలో, కళారంగాల్లో చూసుకున్నట్లయితే కళాకారులకు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కళారంగ పరంగా విశేషమైన మార్పులు చూస్తారు. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో అవకాశాన్ని దక్కించుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి ఎవరైతే వివాహం అంటే కావాల్సిన స్త్రీ కానీ లేదంటే పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగ అంటే భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ప్రేమ విషయంలో కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ప్రేమ విషయాలు కొప్పుకోవడం, ప్రేమ వివాహం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో దాంపత్య జీవితంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా సంతానం లేక బాధపడే దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించిన శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ఈ సమయంలో సంతానం వివాహం చేయడానికి లేదా వారిని విదేశాలకి పంపడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటిల్లో తక్కువ మొత్తం పెట్టుబడి పెట్టుకోవడం చాలా మంచిది. అలానే రైతులకు మాత్రం ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చిన లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా పురోగతి కనిపిస్తుంది.
మాసం చివరిలో నూతన ఆదాయ మార్గాలు వెతకడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈ రాశి అధిపతి చంద్రుడు కాబట్టి డైమండ్ అంటే ఏదైనా సరే తెల్ల ముత్యాన్ని సమర్పి అంటే ధరించడం చాలా మంచిది. అయితే ఈ రాశి వారికి శుక్రవారం, బుధవారం, శనివారం బాగా రోజులు కలిసి వచ్చే రోజులన్నమాట. ఓకేనండి, మీరు కర్కాటక రాశి వారి గురించి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.